హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వైష్ణోదేవి శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. తుహినాద్రి స్థితా మాతా, జ్వాలా ముఖివిశ్రుత, జ్వాలా మాలా ప్రభాదేవి, జ్ఞాన వైరాగ్య వర్ధిని. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి క్లుప్తంగా. దక్షునిచే నిరీశ్వరయాగంలో శివుని అవమానింపగా సతి ఆత్మాహుతి చేసుకున్నప్పుడు శివుని ఆజ్ఞతో శివుడు సృష్టించిన వీరభద్రుడు మహావిష్ణువుతో సహా దేవతలను ఎదిరించి దక్షుని సంహరించాడు. సతీదేవి మృతితో దుఃఖితుడైన శివుడు సతి మృతదేహాన్ని భుజంపై ధరించి లోకాలు తిరుగుతూ జగద్రక్షణ కార్యం విస్మరించగా దేవతల ప్రార్థనతో శివుని దృష్టి మరల్చడానికి విష్ణువు సుదర్శన చక్రం ఉపయోగించి సతీదేవి శరీరం 51 భాగాలుగా ఖండించాడు. సతీదేవి దేహభాగాలు భూమిమీద పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా రూపొందాయి. ముఖ్య శరీరభాగాలు పడిన 18 ప్రదేశాలు అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. అష్టాదశ శక్తిపీఠాల్లో 15వ శక్తిపీఠంపై విభిన్న వాదనలు ఉన్నవి. సతీదేవి పుర్రే భాగము పడియున్న జమ్మూ కాశ్మీర్లోని కాత్రా వద్ద వైష్ణవదేవి కొండలపై ఉన్న వైష్ణవీదేవి శక్తిపీఠమని మరికొందరు హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా వద్దనున్న సతీదేవి నాలికపడిన జ్వాలాముఖీదేవి శక్తిపీఠమని అంటారు. రెండునూ కూడా సతీదేవి శరీర భాగములు పడిన 51 శక్తిపీఠములలోనివే. రెండు క్షేత్రములలో కూడా విగ్రహం ఉండదు. భూమిలోంచి వచ్చే సహజ వాయువుల జ్వాలనే అమ్మవారి శక్తిగా భావిస్తారు భక్తులు. ఆ జ్వాలలు అవమానభారానికి గురైన సతీదేవి ఆగ్రహానికి శక్తికి సంకేతమని విశ్వసిస్తారు భక్తులు. మరికొందరు శంకరాచార్య విరచిత స్తోత్రమునందు జ్వాలాయం వైష్ణోదేవి గయా మాంగళ్యగౌరిక అని ఉన్నది. జ్వాలాయాం వైష్ణోదేవి అనగా జ్వలించే వైష్ణోదేవి అని, కాంగ్రాలోని జ్వాలాముఖి కాదని చెబుతారు. వైష్ణోదేవి దేవి ఆలయం ప్రసిద్ధి చెందిన అమ్మవారి పుణ్యక్షేత్రం. అష్టాదశ శక్తిపీఠములు 18 నందు ఒక ముఖ్య శక్తిపీఠం. ఈ క్షేత్రం హిమాలయాల్లో వైష్ణవదేవి కొండలపై నెలకొని ఉంది. హిందువులు వైష్ణోదేవినే మాతారాణి అని, వైష్ణవి అని కూడా సంబోధిస్తారు. మరియు ఈ మాత జ్వాలరూపంలో ఉంటుంది కాబట్టి జ్వాలాముఖి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఎత్తైన హిమాలయ పర్వత ప్రాంతంలోని త్రికూట పర్వత శ్రేణిలో ఉంది. ఆలయం ఎన్ని సంవత్సరాలకు పూర్వంది ఆధారాలు లేవు. భూగర్భ శాస్త్రవేత్తల పరిశోధనలో ఆలయం ఉన్న గుహ 1 మిలియన్ సంవత్సరాల నుంచి ఉన్నదని కనుగొన్నారు. సతీదేవి పుర్రె త్రికూట పర్వతములలోని ఈ ప్రదేశమునందు పడినట్లు ఈ క్షేత్రము వైష్ణోదేవి శక్తిపీఠంగా వెలుగొందుచున్నట్లు పురాణ కథనము. శివుడు శక్తిపీఠాలు అన్నిటికీ కాలభైరవుడిని క్షేత్ర పాలకునిగా నియమించాడు. అందువలన శక్తిపీఠాలన్నిటిలోనూ క్షేత్ర పాలకుడు కాలభైరవ రూపంతో ఆలయం ఉంది. కాలభైరవుని దర్శనం పిమ్మట మాత్రమే యాత్ర పూర్తి అవుతుంది. క్షేత్ర పాలకునిగా భైరవుని ఆలయము ఉంటుంది. దేవి ఆలయం అన్ని వేళలా తెరిచి ఉంటుంది. దేవీ దర్శనానికి ఇదివరకు చిన్న గుహ మార్గంలో పాకుతూ వెళ్లవలసి వచ్చేడిది. ప్రస్తుతం మార్గం సుగమం చేశారు. ఎక్కడా వంగకుండా నడుస్తూనే వెళ్ళిరావచ్చు. దర్శనానికి సుమారు 14 కిలోమీటర్ల కొండ ఎక్కవలసి ఉంటుంది. మార్గములో పాదగయ అనే అమ్మవారి పాదాలుంటాయి.
అమ్మవారి ఆలయానికి మరికొంత పైకి వెళ్తే భైరవాలయం ఉంటుంది. అది చూస్తేగానీ యాత్ర సంపూర్తి కాదంటారు. ఈ కథకు పురాణ ప్రవచనము మరియు గ్రంథ ఆధారములున్నవి. మెట్ల మార్గము ద్వారా వైష్ణోదేవి ఆలయము చేరుకొను యాత్రికులు ఆగేవాలే బోలో జైమాతాకి, పీచే వాలే బోలో జైమాతాకి, పాల్కీ వాలే బోలో జైమాతాకి, ఘోడే వాలే బోలో జైమాతాకి అంటూ చేసే నినాదాలతో తోటియాత్రికులు శృతి కలపకుండా ఉండలేరు. త్రేతాయుగం నుండి వైష్ణోదేవిపై ప్రచారంలోనున్న కథనము ప్రకారము వైష్ణోదేవి లక్ష్మీ స్వరూపమని, పార్వతీ స్వరూపమని అంటారు. కాని మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ముగ్గురి తేజోమయ స్వరూపం వైష్ణోదేవి. పూర్వము అసురుల బాధలు ఎక్కువగా ఉండి వారితో పోరాడి భూలోకంలో ధర్మాన్ని ప్రజలని రక్షించుటకు జగన్మాతలు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతులు తమ తేజస్సు నుండి ఒక దివ్యశక్తిని ఆవిర్భవింపచేయుటకు సంకల్పించి ఒక అందమైన యువతిని సృష్టించి భూలోకంలో
రత్నాకరసాగరాను నతనికి విష్ణు అంశతో పుత్రికగా జన్మించి ధర్మ కార్యాలు చేయమని.
ఆధ్యాత్మిక పరిపక్వత చెందిన పిమ్మట శ్రీమహావిష్ణువులో ఐక్యం చెందుతావని చెబుతారు. రత్నాకరసాగర్ ఇంట జన్మించిన ఆ బాలికకు వైష్ణవి అని నామకరణం చేయబడింది. వైష్ణవి చిన్నతనం నుంచే జ్ఞానం పొందడంలో లీనమై ఉన్నత స్థాయి చేరుకోవాలనే తపనతో చేసిన అన్వేషణలో ధ్యానం విలువ తెలుసుకుంది. తపస్సుతోనే తన జీవన ధ్యేయాన్ని సాధించగలననుకుని అడవుల్లో తపస్సు చేయసాగింది. అదే సమయంలో 14 సంవత్సరాలు అరణ్యవాసంలో ఉన్న శ్రీరామచంద్రుడు అక్కడికి రాగా వైష్ణవి శ్రీరామచంద్రుణ్ణి శ్రీమహావిష్ణువుగా గుర్తించి తనని ఆయనలో లీనం చేసుకోమని కోరింది. శ్రీరామచంద్రుడు దానికి తగిన సమయం కాదని, తన అరణ్యవాసం తర్వాత తిరిగి వైష్ణవి దగ్గరకొస్తానని, ఆ సమయంలో ఆమె తనని గుర్తిస్తే తప్పక తనలో ఐక్యం చేసుకుంటానని తెలిపాడు. శ్రీరామచంద్రుడు అరణ్యవాసం, రావణవధానంతరం అయోధ్యకి తిరిగి వెళ్తూ ఆమె దగ్గరకు ఒక వృద్ధుడి రూపంలో వచ్చాడు. కాని ఆ సమయంలో వైష్ణవి ఆయనని గుర్తించలేకపోయింది. అందుకని భగవంతునిలో ఐక్యమయ్యే కోరిక తీరలేదు. బాధపడుతున్న వైష్ణవిని శ్రీరామచంద్రుడు ఓదార్చి, ఆమె తనలో ఐక్యమవటానికి తగిన సమయమింకా రాలేదని, కలియుగంలో తాను కల్కి అవతారం ధరిస్తానని, అప్పుడు ఆమె కోరిక నెరవేరుతుందని ధైర్యం చెప్పాడు. త్రికూట పర్వత సానువుల్లో ఆశ్రమం నెలకొల్పుకుని తపస్సు కొనసాగిస్తూ, ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలు అధిరోహించమని, ప్రజల మనోభీష్టాలు నెరవేర్చి, కష్టాలు తీర్చమని ఆదేశించాడు. శ్రీరామచంద్రుని ఆజ్ఞానుసారం వైష్ణవి త్రికూట పర్వతసానువుల్లో తన తపస్సు కొనసాగించింది. ఆవిడ శక్తిని గ్రహించిన ప్రజలు ఆవిడ ఆశీస్సుల కోసం రాసాగారు.
కొంతకాలం తర్వాత గోరఖ్నాథ్ అనే తాంత్రికుడు వైష్ణవి గురించి, ఆమె దీక్ష గురించి తెలుసుకుని, ఆమె ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలను అధిరోహించిందో లేదో తెలుసుకోవాలనే కుతూహలంతో, వివరాలు తెలుసుకు రావటానికి తన శిష్యుడు భైరవనాథుణ్ణి పంపాడు.
భైరవనాథుడు చాటుగా వైష్ణవిని గమనించాడు. తపస్విని అయినా వైష్ణవి ఎల్లప్పుడూ ధనుర్బాణాలు ధరించి ఉండటం, ఆవిడకి రక్షగా లంగూర్లు, ఒక భయంకర సింహం ఉండటం గమనించాడు. భైరవనాథుడు వైష్ణవి అందానికి ముగ్ధుడై తనని వివాహం చేసుకోమని ఆమెని విసిగించసాగాడు. వైష్ణవి భక్తుడు శ్రీధర్ ఒకసారి ఊరందరినీ భోజనానికి ఆహ్వానిస్తూ గోరఖ్నాథ్ని, భైరవనాథ్తో సహా మిగతా శిష్యులను భోజనానికి ఆహ్వానించాడు. భోజన సమయంలో భైరవుడు వైష్ణవి పట్ల అమర్యాదగా ప్రవర్తించాడు. వైష్ణవి మందలించినా వినలేదు. భైరవుణ్ణి శిక్షించటం ఇష్టంలేని వైష్ణవి వాయురూపంలో పర్వతాలలోకి వెళ్లి తన తపస్సును కొనసాగించింది. భైరవుడు ఆమెని వదలకుండా వెంటాటగా బాణగంగా, చరణపాదుక, అదక్వారి అని ప్రస్తుతం పిలువబడుతున్న ప్రదేశాల్లో ఆగుతూ త్రికూట పర్వతంలోని ఈ పవిత్రగుహ దగ్గరకు వెళ్తుంది వైష్ణవి. అప్పటికీ విడువకుండా వెంటాడుతున్న భైరవుడి తలని ఆ గుహ బయట ఒక్క వేటుతో నరుకుతుంది. తెగిన భైరవుడి తల కొంచెం దూరంలో ఒక పర్వత శిఖరం మీద పడింది. అప్పుడు తన తప్పు తెలుసుకున్న భైరవుడు వైష్ణవీదేవిని క్షమించమని ప్రార్థించాడు. మాత దయతలచి తన భక్తులంతా తన దర్శనం తర్వాత భైరవుణ్ణి దర్శిస్తారని, అప్పుడే వారి యాత్ర సంపూర్ణమవుతుందని వరమిస్తుంది. తదనంతరం వైష్ణవి తన ధ్యేయం నెరవేర్చుకోవటానికి, అంటే అత్యున్నత తపస్సుతో శ్రీ మహావిష్ణువులో లీనమయ్యే అర్హత సంపాదించుకోవటానికి, ప్రజల కోర్కెలు తీర్చటానికి త్రికూట పర్వతంపైన గుహలో 3 తలలతో 5.5 అడుగుల ఎత్తైన రాతిరూపం ధరించింది. వైష్ణోదేవిలో గుహాలయంలో మనకి కనిపించే 3 రాతి రూపాలు, పిండీలంటారు అక్కడివారు, ఆ మాత తలలే. వాటినే మహాకాళి, వైష్ణోదేవి, సరస్వతిగా చెప్తారు అక్కడి పండితులు. ఇక్కడ సతీదేవి యొక్క తల భాగము పడిన కారణముగా కొన్ని సంప్రదాయములు శక్తిపీఠాలన్నింటిలోనూ ఈ పీఠమును అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తాయి. గృహలో జ్వాల మండుతూ ఉంటుంది. అది ఎన్నివేల ఏళ్ల నుండి అలా మండుతూందో, ఆ జ్వాల భూమిలో నుండి ఎలా వస్తుందో కూడా తెలియదు. కాత్రా రైల్వే స్టేషను నుండి చెక్ పోస్ట్ వరకు ఆటోలో చేరుకొని ఆచటి నుండి కొండపై ఉన్న వైష్ణోదేవి గుడికి సుమారు 14 కి.మీ. కాలినడకన, గుర్రములపై వెళ్లవచ్చును మరియు హెలికాప్టర్లలో వెళ్లవచ్చు. హెలికాప్టర్ పై కొండపై దిగిన పిమ్మట సుమారు 2 కిలోమీటర్లు దిగువకు నడక గుర్రాల మీద, పల్లకిల్లో కొండ దిగవలసి ఉంటుంది. వాతావరణం బాగా ఉంటేనే హెలికాప్టర్ సర్వీసు ఉంటుంది. చెక్ పోస్ట్ నుండి కాలి నడకన, గుర్రాల మీద, పల్లకిల్లో ఎలాగైనా వెళ్లవచ్చు. ఇక్కడికి ఆలయం సుమారు 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దారి చాలా కష్టతరమైనది. ఆలయంలోపలికి సెల్ ఫోన్లు, కెమెరాలు, అలాగే తోలుతో చేసిన ఏ వస్తువును అనుమతించరు.
కనుక వాటిని కలిగి ఉన్నవారు వాటిని అక్కడే లాకర్లలో భద్రపరుచుకోవచ్చు. ఇచట మా వైష్ణోదేవి దేవస్థానం అద్దె ప్రాతిపదికపై రూములు డార్మెటరీ కేటాయిస్తారు. ఇటీవల వరకు కాత్రా నుండి వైష్ణోదేవికొండకు సుమారు 20 కిలోమీటర్లు బస్సు లేదా టాక్సీనందు ప్రయాణించవలసి వచ్చేడిది. ప్రస్తుతం రైల్వేశాఖ కాత్రా నుండి వైష్ణోదేవి కొండ దిగువ భాగము వరకు రైళ్లు నడుపుచున్నది. కావున వైష్ణోదేవి కొండ దిగువ భాగము వరకు రైలులో ప్రయాణించవచ్చును. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.